హుర్రే, పాస్ అయిపోయినా.
దానికెందుకు అంత అరుస్తున్నావు?
ఎగ్జామ్స్ లో పాస్ అయితే గోవా వస్తానని మొక్కుకున్నానే.
ఏంది గోవానా? ఏడుకోయలేదు నడు ఇంట్లోకి.
తాత, అరే మా ఫ్రెండ్స్ అందరు పోతుండ్రే, ఆ పాస్పల్లో సాయి కూడా పోతుండు, నేను కూడా పోతా.
సరే పో, కానీ సాయంత్రం 6 దాకా వచ్చేయి, మళ్ళీ కూరగాయలకు పోవాలా.
అది మన దగ్గర అనుకుంటున్నావు మమ్మీ, ఏమో గంటలో పోయి రావాలంట. నువ్వు ఒకసారి పోయి రాపో. ఎప్పుడైనా రూపాయి ఇచ్చినా ఆ బిచ్చగాళ్ళకైతే 10 10 రూపాయలు ఇస్తావు, మరి ఇంత పిసినారి ఉండద్దు మమ్మీ.
ఏంది నీ?
హలో, అదే ప్లాన్ చేస్తున్నారా?
అరే వస్తున్నావారా గోవాకి?
నీ ముఖం చేస్తున్నావురా? మీ అమ్మ పొల్లు పొల్లు తెచ్చింది చూడలేదు అనుకున్నావా?